జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము: నీ పుణ్యఫలము మరియు నీ వారి యొక్క ఆశీర్వాద బలం వల్ల నీకన్నీ కూడా ఇక మంచి రోజులే, వెంటనే విను బిడ్డ అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఒక కథ రూపంలో మనకి అందివ్వబోతున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారి సందేశం ఏమిటో ఆ కథ రూపంలో విందామండి. చీకటి అవస్తూ ఉండగా ప్రయాణికులతో పూర్తిగా నిండి రద్దీగా ఉన్న ఒక బస్సు తన గమ్యస్థానానికి బయలుదేరింది. ఆ బస్సు ఒక అడవి గుండా ఘాట్ రోడ్డుపై ప్రయాణిస్తుండగా అకస్మాత్తుగా వాతావరణం మారిపోయి భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షము అనేది ప్రారంభమైనది. ప్రయాణికులందరూ చూస్తుండగానే ఒక పిడుగుపాటు వల్ల బస్సుకు 50 అడుగుల దూరంలో ఒక చెట్టు అనేది పడిపోయింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును ఆపివేశాడు. ఆ చెట్టు మరో ప్రక్కకు ఉన్న లోయ వైపు విరిగి పడడం వల్ల వీరి మార్గానికైతే అడ్డు రాలేదు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ బస్సు బయలుదేరింది. ప్రయాణికుల్లో భయం ప్రారంభమైనది. ప్రయాణికులందరూ ఊపిరి బిగపట్టుకొని కూర్చున్నారు. ఆ బస్సు 2 కిలోమీటర్లు వెళ్ళిందో లేదో మరో మలుపు వద్ద పిడుగు బస్సుకు 40 అడుగుల దూరంలోని చెట్టుకు కొట్టింది. డ్రైవర్ చాకచక్యంతో మళ్ళీ బస్సును ఆపివేశాడు. ఇలా 3 సార్లు జరిగింది. మూడోసారి పిడుగు 30 అడుగుల దూరంలోనే పడ్డది. ఇంకా ప్రయాణికుల్లో భయం తారాస్థాయికి చేరుకుంది. అరుపులు ఏడుపులు ప్రారంభమయ్యాయి. ఆ బస్సులో ఉన్న ఒక పెద్ద ఆయన ఇలా అన్నాడు, చూడండి, మనందరిలో ఈరోజు పిడుగు ద్వారా మరణించి రాసిపెట్టే ఉన్న వ్యక్తి ఎవరో ఉన్నారు. అతని కర్మ మనకు చుట్టుకొని మనందరం కూడా అతనితో పాటు చావవలసి వస్తుంది.
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ బస్సులో నుంచి ఒక్కొక్క ప్రయాణికుడు కిందకి దిగి అదిగో ఎదురుగా ఉన్న ఆ చెట్టును ముట్టుకొని మళ్ళీ బస్సులో వచ్చి కూర్చోండి. మరణం రాసిపెట్టి ఉన్న వ్యక్తి ఆ చెట్టును ముట్టుకోగానే పిడుగుపాటు తగిలి మరణిస్తాడు. మిగిలిన వాళ్ళం క్షేమంగా వెళ్ళవచ్చు. ఒక్కరి కోసం అందరూ చస్తారు, అందరి కోసం ఒక్కరు చస్తారో ఆలోచించుకోండి అని అన్నాడు. చివరకు అందరూ ఒప్పుకొని ఒక్కొక్కరుగా వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని రావడానికి సిద్ధపడ్డారు. మొదటగా ఆ పెద్ద మనిషే ధైర్యం చేసి భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకున్నాడు. ఏమీ జరగలేదు. అతడు ఊపిరి పీల్చుకొని క్షేమంగా వచ్చి బస్సులో కూర్చున్నాడు. ఇలా ఒక్కొక్కరు భయపడుతూనే వెళ్ళి ఆ చెట్టును ముట్టుకొని వచ్చి కూర్చోసాగారు. చివరికి ఒకే ఒక ప్రయాణికుడు మిగిలాడు. ఇక మరణించేది అతడే అని అందరూ కూడా పూర్తిగా నిశ్చయమైపోయారన్నమాట. చాలామంది అతని వైపు అసహ్యంతో, కోపంతో చూడసాగారు. కొందరు జాలిపడుతూ చూడసాగారు. అతను కూడా చనిపోతానేమో అనే భయం పట్టుకొని బస్సు దిగి చెట్టును ముట్టుకోవడానికి నిరాకరించాడు. కానీ బస్సులోని ప్రయాణికులందరూ నీ వల్ల మేమందరం మరణించాలా, వీల్లేదు అంటూ అతన్ని దృష్టికి దూషిస్తూ బస్సు నుంచి బలవంతంగా కిందకి నెట్టారు. ఇక చేసేది లేక ఆ చివరి వ్యక్తి వెళ్ళి చెట్టును ముట్టుకున్నాడు. వెంటనే పెద్ద మెరుపులతో పిడుగు వచ్చి కొట్టింది. తర్వాత భయంకరమైన శబ్దం వచ్చింది. అతను భయంతో గట్టిగా కళ్ళు మూసుకుని దైవ ప్రార్థనలో మునిగిపోయాడు. కానీ పిడుగు వచ్చి కొట్టింది ఆ చివరి వ్యక్తిపై కాదు, ఆ బస్సుపై. అవును, బస్సుపై పిడుగుపడి అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా మరణించారు. నిజానికి ఈ చివరి వ్యక్తి ఆ బస్సులో ఉండడం వల్లనే ఇంతవరకు ఆ బస్సుకు ప్రమాదం జరగలేదన్న సత్యాన్ని గ్రహించని ఆ బస్సులో ఉన్నవారు వారి వారి స్వార్థం వల్ల ఇతను తప్ప అందరూ మరణించడం జరిగింది. ఇంతసేపు అతను వారితో కలిసి ఉండడం వల్లే ఇతని పుణ్యఫలం, దీర్ఘాయుషు వారందరినీ కూడా కాపాడింది. అదే ఎప్పుడైతే అతను బస్సును వీడాడో మరుక్షణం వారంతా మృత్యువాత పడడం జరిగింది. కర్మఫలం అంటే ఇదే కాబోలు. ఈ కథలో లాగానే మన జీవితంలోని సాధించిన విజయాల్లో కానీ, ఆపదల నుండి కానీ, రక్షించబడిన సందర్భాల్లో కానీ ఆ క్రెడిట్ అంతా మనదే అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఆ పుణ్యఫలము అనేది మన తల్లిదండ్రులు కావచ్చు, జీవిత భాగస్వామిది కావచ్చు, పిల్లలది కావచ్చు, తోబుట్టువులది కావచ్చు, మన కింద పనిచేసే వారిది కావచ్చు, లేదా మన శ్రేయస్సు కోరే స్నేహితులది, బంధువులది కావచ్చు. మనం ఈరోజు ఇలా ఉన్నాము అంటే అది మన ఒక్కరి కృషి ఫలితమే కాదు, ఎంతోమందిల పుణ్య ఫలితము, ఆశీర్వాద బలము, వారు వారి అదృష్టాన్ని పంచడం కూడా కారణమై ఉండొచ్చు. ఒక సినిమాలో చెప్పినట్లుగా బాగుండడం అంటే బాగా ఉండడం కాదు, అందరితో కలిసి ఆనందంగా కలిసి ఉండడము అని అర్థము.
ఈ కథ ద్వారా మనకి అమ్మవారు అందించే సందేశం ఏమిటి అంటే, మీ యొక్క కర్మఫలాలు తీరిపోతున్నాయి, ఇక రాబోయే రోజులు అన్నీ కూడా మంచిగా ఉండబోతున్నాయి. ఈ కథలోలాగా కర్మఫలము మీ ఒక్కరిదే కాదు, మీకు అదృష్టం కలగాలి అంటే మీ చుట్టుపక్కల వారి యొక్క ప్రభావం కూడా మీ మీద ఉంటుంది. అది తల్లిదండ్రులు, లేదా మీ భాగస్వామి, లేదా మీ పిల్లలు, మీ తోబుట్టువులు, ఇలాగా ఎవరిదైనా సరే వారి యొక్క ఆశీర్వాద బలము, పుణ్యఫలాలు కూడా మీ జీవితంలో కలిసి వస్తాయి. ఇటువంటి ఆశీర్వాద బలాలు చాలామంది పుణ్యం చేస్తూ ఉంటాము కదా, ఆకలితో ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి మనకి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి అప్రయత్నంగా మనం కొన్ని సహాయాలు చేస్తూ ఉంటాం. ఆ సహాయాల్లో వాళ్ళు అందించే దీవెనలు కూడా మనకి ఆశీర్వాద బలంగా మనకి మారి మన యొక్క కర్మఫలాలు తారాస్థాయిలో ఉన్నప్పుడు అవి తగ్గించడానికి ఈ కర్మఫలాలు, మనం చేసిన సహాయాలే మనకి కర్మఫలం రూపంలో మనకి అంది మనము అనుకున్న వాటికంటే కూడా తక్కువ కర్మఫలాలని అనుభవించి బయటపడేలాగా చేస్తాయి. అందుకే వీలైనంత వరకు మనకి చేతనైనంత సహాయము అనేది ఎదుటివారికి చేస్తూ ఉండాలి. ఆపదలో ఉన్న వారికి మనకి చేతనైనంత సహాయము అనేది చేయాలి. డబ్బు సహాయం అనే కాదు, మనకు చేతనైనంత మాట సహాయమైనా లేదా ఏదైనా పని చేసే సహాయమైనా వాళ్ళకి ఏదో రకంగా ఒక సహాయ రూపంలో మనం సహాయపడగలిగితే అవి కూడా మన కర్మఫలాలను తగ్గిస్తాయి, మనకు కూడా మంచి రోజులు వచ్చేలా చేస్తాయి. వాళ్ళందరి దీవెనలు, వాళ్ళ యొక్క ఆశీర్వాద బలాలు కూడా మనల్ని ప్రేరేపిస్తాయి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కేవలం మీ ఒక్కరిదే కాకుండా మన యొక్క చుట్టూ ఉన్న వారి వల్ల కూడా కొన్ని సందర్భాల్లో మనకి మంచి అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సత్యాన్ని మనము ఎరగాలి. ఎవరిని అనవసరంగా దూషించకుండా అందరినీ కూడా మంచి తలంపుతో, మంచి బుద్ధితో మనం చూస్తే మన జీవితం కూడా అంతకన్నా మంచిగా ఉంటుందని అమ్మవారి ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందించారండి. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వేజన సుఖినో భవంతు.